ఉన్నాయా మరి ఏమన్నా అయినాయా అని?
నీళ్ళ
గట్టల కనబడాలి గట్ట.
స్వామి చూడండి,
గట్ట.
చూడు రైతు గోస చూడు, రైతు ఇప్పుడు ఇబ్బంది చూడు.
ఇవన్నీ ఇవన్నీ
లేస్తుండా లేత్తలేడా?
వ్యవసాయ శాఖ మంత్రి దాకా పోవాలను.
ఇవి ముద్దలు అయిపోయినాయి, ఇవి ఎట్లా పోతాయి చెప్పు.
వ్యవసాయ శాఖ మంత్రి ఏం చొరవ తీసుకుంటలేడు.
రెండు నెలలు అంటే అట్లు బీట్ల ఇప్పటికి నెల పది రోజులు అవుతుంది.
ఏముంది?
ఇంకా రైతులందరూ వచ్చి ఉంటేనేమో
లావటిపోయి లావటిపోయి
ఇలా
నీ తిరుగు చూడే నువ్వు.
చూస్తే చూస్తే
టీఆర్ఎస్ లీడరు నువ్వు మళ్ళీ కట్టు పెట్టు.
ఏడు
ఏడు ఒక్కసారి కూడా.
మా పేరు రాజు. అట్లు నెల రోజులు అయిపోవచ్చు, ఒక నెల అయిపోయింది.
ఊరు పేరు రాదు.
నెల అయిపోవచ్చు వరకు ఇక ఏం పెట్టుకోలేదు. మొన్న ఒక ఒక లారీ వచ్చింది, ఒక ఒక లోడ్ తీసుకొని పీకింది కదా వరకు పక్కన గాలి ఎక్కడి ఎక్కడ ఉన్నా అని మీరు చూడండి ఎట్లున్నాయి అట్లా ఎట్లా మరి ఇట్లా ఎట్లా ఎట్లా రైతు ఏం చేస్తాడు? ఏ నేనేం తిని బతా, పిల్లలు ఎట్లా చదువుకుంటారు, వాళ్ళ పిల్లలు ఎట్లా బతారు, ఎట్లా సార్ మరి చెప్పండి.
వాళ్ళు.
ఆ, తడిసిన దాన్ని చూస్తే మళ్ళీ దాన్ని ఇప్పుడు ఇంతకు మునుపు ఈ మాచర వచ్చింది చూసినాం, ఇప్పుడు తడిసిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు వాళ్ళు, వీటిని మళ్ళీ మాచర చూసి మాచర రాలేదు, మళ్ళీ మళ్ళీ ఎండ పోయమంటారు. డబల్ పని అయిందా సార్? కాలేదా? నువ్వు మాచర వచ్చినప్పుడు వెంటనే జోక్కపోతే ఈ నాలుగు రూపాయలు తక్కువ ఇవ్వవా, పర్లేదు, ఇది ఏంది కష్టం.
ఈ అడ్లు పోసుకొని ఆర కట్టపౌడ ఇక్కడ తెచ్చి పోసుకొని రెండు నెలలు నెల పదిహేను రోజులకు వస్తుంది ఒక్కొక్కరిది.
ఆ.
ఎట్లా భక్తులు వీళ్ళు ఎండలు ఎన్ని రోజులు చేస్తారు ఇక్కడ? ఒక్కొక్కరు ఎండలో చేసిపోయి పేషెంట్లు అవుతున్నారు దవాఖానల పొంటి. సార్ ఎట్లా జర జర చూడండి రైతుల్ని, ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? ఎమ్లాడు ఎమ్మెల్యే ఉన్నాడా లేడా అసలు? చూస్తలేడా ఇక్కడ? ఇవి ఎన్ని రోజులు ఉంటాయి అట్లు? ఎప్పుడన్నా ఉన్నాయి ఎట్లా? నిరుటి నుండి ఎందుకు పరిచయం చేస్తున్నారు? ఎందుకు గోస పుచ్చుకుంటారు రైతుల్ని? సాధ కాకపోతే రాజీనామా చేయరు.
ఎమ్మెల్యే రోజు పోతాడు ఇటు.
ఎవడో కొంటాడు ఎవడో పోతాడు, బయట ఎవడో కొంటాడు పోతాడు. కట్ చేయకు, ఎందుకు కట్ చేస్తున్నావు? ఏది కట్ చేయకు ఉన్నది ఎందుకు ఎమ్మెల్యేలు? ఎమ్మెల్యేకి గుద్దాకిట్టున్నట్లు ఒడగొట్టుకోకపోయి ఇంకా దేశం ఊర్లో దేశం ఊర్లన్నీ ఎట్లా కొంటాడు? ఎట్లా చూసేస్తాడు? ఎప్పుడు చూసొచ్చు కొంటాడు? ఈ అట్లుగానే మంత్రి ఎవడో కానీ ఆయనకి తెలివి లేదు అసలు, మైండ్ పనిచేస్తలేనట్టుంది. ఈ రైతులు రెండు నెలలు ఉంటాయి అట్లు.
ఐదు ముందుదే.
ఎవడు ముందు వేళ ఇప్పుడు అవి నాని అట్లు సుధం తీసుకోవాలి. ఎంత నష్టం అది? ఎన్ని రోజులు అంటారు ఈ ఎండలు ఈడ? ఓ రోజు వచ్చి ఉండుర్రి రైతులతోని, పని చేయకు, అట్టిగా వచ్చి నిలబడరు, మీకు తెలుస్తుందా బాధలు ఏందో కథలు ఏందో. పెళ్ళ పిల్లలు అమ్ముకొని గతి చేస్తుర్రు మీరు. తెలంగాణ కాంగ్రెస్ వచ్చి ఎందుకు ఇంత పరిచయం చేస్తుర్రు?